అస్సలం అలైకుం, అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడు చూసినా ఈ పిచ్చి పిచ్చి బ్రేక్ఫాస్ట్లు అన్నీ తిని కడుపు చండాలం అయిపోతుంది. సో ఏదైనా వెరైటీగా తిందాం, అలాగే హెల్తీ బ్రేక్ఫాస్ట్ తిందాం అనుకుని vijayawada లబ్బిపేటలో అలా బయటికి వెళ్తున్నప్పుడు నాకు ఈ స్టాల్ అయితే కనిపించింది. సో ఏంటా మనం ట్రై చేద్దాం అని అనుకున్నా. సో మొత్తానికైతే వెళ్ళాను. ఇక్కడ చద్దన్నం అని వీళ్ళు ఒక ఫ్రాంచైజ్ లాగా స్టార్ట్ చేశారు. చద్దన్నం అంటే మనం ఎప్పుడు తినే పాతకాలం టైప్ ఆఫ్ ఫుడ్ కాదన్నమాట. సో వీళ్ళ అరికెలు, సామలు, కొన్ని మిల్లెట్స్ ఉంటాయి కదా, ఆ మిల్లెట్స్తో వీళ్ళు బ్రేక్ఫాస్ట్ అనేది ప్లాన్ చేసి మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ అనేది ఒక ఫిఫ్టీ రూపీస్ బాక్స్ నుంచి స్టార్టింగ్ వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. సో ఎలా ఎలా ఉంటుందని ట్రై చేశాను. టేస్ట్ అయితే బాగుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. సో మీరు కూడా ఎలాంటి బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి. Okay, anyway, like, share and subscribe. Thank you. Thanks for watching.